భూ సమస్యలపై రెండు అంచెల అప్పీల్ అవకాశం కల్పిస్తూ సమగ్ర పరిష్కారానికి భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తెలిపారు. ఐజా మండలంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు చట్టంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం రూపొందించిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు సమగ్ర అంశాలతో ఏప్రిల్ పద్నాలుగున ప్రవేశపెట్టినట్లు తెలిపారు. ధరణి స్థలంలో భూభారతి భూమి హక్కుల చట్టం తీసుకురావడం జరిగిందని తెలిపారు. మనిషికి ఆధార్ కార్డు లాగా భూమికి భూధార్ కార్డు సంఖ్య కేటాయింపు చేస్తారని, దీని ద్వారా భూ ఆక్రమణలకు అవకాశం ఉంటుందన్నారు. భూభారతి చట్టంలో ఇరవై మూడు సెక్షన్లు, పద్దెనిమిది నిబంధనలు ఉన్నాయని తెలిపారు. ధరణి వ్యవస్థలో కేవలం వ్యవసాయ భూములే నమోదవుతుండగా భూభారతి వ్యవస్థలో వ్యవసాయ, వ్యవసాయేతర భూములు రెండూ కూడా నమోదు చేసుకునే అవకాశం ఉందని తెలిపారు.
అవగాహన కార్యక్రమం గురించి ఇప్పుడు ఇందాక అడిషనల్ కలెక్టర్ గారు చాలా క్లియర్గా చెప్పినారు. ఇంతకు ముందు ఉన్న నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి ఆ సేత్వార్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడున్న భూభారతి చట్టం వరకు ఎట్లా ఎట్లా మనకి రికార్డ్స్ మెయింటైన్ చేయడం జరిగింది అని. ఈ యొక్క రోజు ఈ అవగాహన సదస్సు పెట్టడం ఉద్దేశం ఏదంటే, ఏప్రిల్ పద్నాలుగు రోజు నుంచి ఈ భూభారతి చట్టం అమలుకు వచ్చింది. అదే రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు కలెక్టర్స్కి, అడిషనల్ కలెక్టర్స్కి హైదరాబాద్కి పిలుచుకోవడం జరిగినది. పిలుచుకొని ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగినది. ఈ ధరణి చట్టంలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నాయి అవన్నీ దానికి ప్రభుత్వం ఆలోచించి సమస్యలకి పరిష్కారం తీసుకువచ్చినాము. పరిష్కారమే ఈ భూభారతి చట్టం. ఈ భూభారతి చట్టం గురించి ఇప్పుడు ఏమి కొత్తగా ఏం ప్రావిజన్ పెట్టినాము, దీనివల్ల రైతులకి ఎట్లా ఉపయోగం అవుతుంది, ముందు ఉన్న ఆఫీస్ చుట్టూ తిరిగి మీకు పని కాకుండా చాలామంది బాధపడుతుంటే ఇప్పుడు ఆ బాధని ఎట్లా పరిష్కరిస్తున్నామని మీరు ప్రతి ఒక్క రైతులకి తెలిపినట్టు చెప్పాలని మనకి ఆదేశం ఇవ్వడం జరిగినది. ఆ ఆదేశానికి అనుగుణంగా ఇప్పుడు మనం లాస్ట్ ఏప్రిల్ పదిహేను పదహారు తారీఖు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్క మండలానికి తిరగడం జరిగినది. జిల్లా కలెక్టర్ స్థాయిలో జిల్లా కలెక్టర్ గారే వెళ్ళాలి, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ, తహసీల్దార్ గారు అందరూ కలిపి ప్రతి ఒక్కరికి దీని గురించి అవగాహన కల్పించాలి. అలాగా అలా అవగాహన కల్పించి ఈ చట్టం రైతులు ఉపయోగించుకోవాలి అని మీరు చెప్పాలి అని చెప్పేసి కలెక్టర్ గారే ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి ఈ చట్టం గురించి అవగాహన కల్పించాలని చెప్పినారు. దాని ప్రకారంగా ఇప్పుడు నేను ఇప్పుడు వరకు ఎట్లా చట్టాలు వచ్చినాయి, ఎట్లా అమలైంది అనేది అడిషనల్ కలెక్టర్ గారు, అలాగే తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు కూడా ఒక చెప్పినారు. ఇప్పుడు నేను ఆ చట్టంని వివరిస్తాను. వివరిస్తే మీకు, ఎందుకంటే ఇప్పటికే మనం పన్నెండు మండలాల్లో వెళ్ళి అక్కడ ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి, మనకి ఎలాంటి రైతులు ఎట్లా బాధపడారని ఆల్రెడీ ఒక ఐడియా వచ్చింది. అది చెప్పడానికి నా ముందు ముందు నేను చట్టం అంటే యాక్ట్ రిలేటెడ్, రూల్స్ రిలేటెడ్ చెప్తాను. మొదటి ఈ యాక్ట్లో టోటల్ ఇరవై మూడు సెక్షన్లు ఉన్నాయి. ఈ విభాగాల్లోనే ఇరవై మూడు సెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో ఏం చెప్తున్నారంటే ముందుగా ధరణిలో ఓన్లీ మనకి వ్యవసాయ భూమి మాత్రమే ఉండేది. ఈ చట్టంలో మనకి వ్యవసాయ భూమి, వ్యవసాయేతర భూమి రెండు దానికి కూడా ఇది కవర్ చేయాలి అని ఒక గవర్నమెంట్ ఉద్దేశం. అలాగే గవర్నమెంట్ ముందుకు వెళ్తూ రెండు ఇంపార్టెంట్ స్టెప్స్ తీసుకోవాలి అని ఆలోచిస్తుంది. ఒకటి, మీకు అందరికీ ఎట్లా ఆధార్ కార్డు ఉన్నాయి, అలాగే ఒక డేట్ తర్వాత నుంచి భూధార్ కార్డు ఇవ్వాలి అని కూడా ఆలోచిస్తున్నాయి. సో ఆ భూధార్ కార్డు ఉంటే మీకు ఎక్కడ వెళ్ళిన పట్టాదారు పాస్బుక్, భూధార్ కార్డు ఉంటే మీకు ఎక్కడ లోన్ తీసుకోవాలన్నా ఏది చేయాలన్నా కూడా జస్ట్ ఆ పాస్బుక్ ఇస్తే మీకు సరిపోతుంది, మిగతా ఏమి చూడాల్సిన అవసరం లేదు. ఇందాక పిఎస్సిఎస్ చైర్మన్ గారు కూడా మాట్లాడుతూ చెప్పినారు, ఇప్పుడున్న ఈ చట్టం ప్రకారంగా మీరు జస్ట్ పట్టాదారు పాస్బుక్ ఉంటే అది ఎలక్ట్రానిక్ ఫామ్లో ఉంటే అదే సరిపోతే, అది కాకుండా ఇంకా ఎట్లాంటి డాక్యుమెంట్ కూడా మీరు లోన్ తీసుకోవాలనే అవసరం లేదు. సో దీంట్లో అలాగే భూధార్ కార్డు అని ఎట్లా మీద అందరికీ ఆధార్ కార్డు ఉన్నాయో అట్లా భూధార్ కార్డు అని ఇచ్చేసి ఒక మనిషికి ఏ ఏ పార్సల్ ఆఫ్ ల్యాండ్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ సర్వే నెంబర్లో ల్యాండ్స్ ఉన్నాయి అవన్నీ ల్యాండ్స్ని కూడా లిస్ట్ చేయాలి. దీనివల్ల సామాన్య ప్రజలందరూ కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ రావడము లేదంటే సీసీఎల్ఏ హైదరాబాద్కి వెళ్ళడం అనేది చాలా కష్టం అవుతుంటాయి. దానిని ఆలోచించి ప్రభుత్వం ఏం చేసింది అంటే దాదాపు సమస్యలన్నీ కూడా తహసీల్దార్ ఇప్పుడు ఇద్దరికి రికార్డింగ్ అథారిటీ చేసినారు. సేల్ చేస్తున్నా, గిఫ్టెడ్ ఇవన్నీ దానికి ఇప్పుడు తహసీల్దారే రికార్డింగ్ అథారిటీ. ఏ పని కోసం కూడా మీరు ఆర్డీఓ ఆఫీస్కైనా ఎక్కువ ఇష్యూ కాంప్లికేటెడ్ ఉన్నాయో దానికి ఆర్డీఓ గారికి రికార్డింగ్ అథారిటీ పెట్టినారు. ఇంతకు ముందు ధరణి చట్టంలో మీరు ఇట్లాంటిది ఉంటే మాత్రమే చేయడానికి ఉండే కానీ మీకు పాతగా అసైన్ ల్యాండ్ ఇచ్చారు, సీలింగ్ ల్యాండ్ ఇచ్చారు, ఓఆర్సీ తెచ్చుకున్నాము, ఇట్లాంటిది కూడా దానికి కూడా పట్టాదారు పాస్ పుస్తకం థర్టీన్ బి సర్టిఫికేట్ ఇచ్చినట్టు ఒక ఒక ప్రావిజన్ తీసుకురావాలని గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది.
వివరించడం జరిగింది. మరి ఈ భూచట్టం గురించి మొట్టమొదట అంటే ఎట్లా మనం లెక్కలు స్టార్ట్ చేసినాం, ఎక్కడి దాకా వచ్చిందన్న విషయాన్ని నేను చెప్తా. అంటే ఇరవై ఐదుకు పూర్వం ఏమేం జరిగింది, ఎట్లెట్లా భూమి పుట్టినాక ఏమేం మార్పులు లెక్కల్లో వచ్చినాయన్న విషయాన్ని నేను చెప్పిన తర్వాత కొత్త చట్టంలో ఏ రకమైనటువంటి వసతులు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ఇబ్బందికి గురైనటువంటి రైతులకు మరి వెసులుబాటు ఉంటుందన్న విషయాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారు వివరించడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, భూమి మీద మనిషి ఎంత ముఖ్యమో మనిషికి భూమి కూడా అంతే ముఖ్యం.
మరి మనిషికి భూమికి ఉన్నటువంటి బంధం చాలా గొప్పది. మరి అదేవిధంగా ఇంకా ముఖ్యమైనది ఏంటంటే రైతుకు భూమికి ఉండేటటువంటి సంబంధం ఇంకా దృఢమైనటువంటిది. ఎందుకు అటువంటి మనిషికి మరి ఏదైతే ఆకలి అనేది దాన్ని తీర్చాలంటే మరి పంట పండియాలి. పంట పండించేటటువంటి రైతుకు మిగతా వారి కంటే కూడా దాని మీద ప్రేమ ఎక్కువ, దాని మీద హక్కు ఉండాలని కోరుకోవడం సహజమైనటువంటి విషయం. మరి పట్టాదారులను గుర్తిస్తూనే ఉంది. మొట్టమొదట మనం చరిత్ర చూసినట్టయితే మరి పూర్వకాలంలో వచ్చినటువంటి లెక్కల కంటే మనం మన ఎదురుగా జరిగినటువంటి విషయాలలో ముఖ్యంగా సేత్వార్ అనేది ఒకటి వచ్చింది. ఈ సేత్వార్ ఎట్లా వచ్చింది, ఏమొచ్చింది ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై మూడులో మరి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నటువంటి మరి భూమి ఎవరెవరు ఎంతెంత దున్నుతున్నారు, మరి ఎవరు దేనిని దున్నుతున్నారు, దానికి గుర్తుపట్టే విధంగా ఒక సర్వే నెంబర్ ఉండాలా అనే అటువంటి ఆలోచనతో మరి రైతుల యొక్క దున్నుతున్నటువంటి పొలాన్ని ప్రతి గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఆ గ్రామంలో ప్రతి రైతు దున్నేటటువంటి భూమిని ఒక కమతంగా తీసుకొని దానికి సర్వే నెంబర్ అనేది ఇవ్వడం అనేది జరిగింది అప్పుడు. మరి ఈ సర్వే నెంబర్లు ఎవరెవరు ఎంత కాస్ట్ చేస్తున్నారు, మరి దానికి ఉన్నటువంటి పేరు ఏంది, మరి ఏదైతే చేను పేరు కూడా ఎందుకు రాసుకున్నామంటే ఊర్లో ఉండేటటువంటి చేనుల పేర్లు కూడా చాలా మంది చూస్తున్నారు. అది బాపనికుంట వెనక పొలం అని, తర్వాత చెరువెనికి పొలం అని, మరి ఊరు ముందరి చెలుకని, చౌట చెలుకని, తర్వాత ఇనాం భూమి అని, ఇవన్నీ రకరకాలుగా అయితే భూమి దున్నుతున్నారో భూమి దున్నేవాడి పేరు కూడా ఆ రోజు రాసుకోవడం జరిగింది. చేను పేరు, తర్వాత చేను చేసేవాడి పేరు కూడా. ఆ పొలాలన్నింటినీ కూడా ఎవరైతే దున్నుతున్నారో దున్నేటటువంటి భూములన్నీ కూడా అవి రైతులకు సంబంధించినవి, వాటిని పట్టా భూములుగా నిర్ధారించడం జరిగింది. మరి అవే కాకుండా ఇంకా వ్యవసాయ యోగ్యమైనది ఎవరు కల్టివేషన్లో ఆ రోజు లేకున్నది, మరి వ్యవసాయ యోగ్యం కానిది ఏదైతే ఉందో యోగ్యమైనప్పటికీ ఎవరు చేస్తలేరో మరి వాటిని అన్నింటినీ కూడా ప్రభుత్వ భూములుగా లెక్కించడం జరిగింది. అందుకొరకే ఎప్పుడన్నా ఎవరికైనా అనుమానం వస్తే అది ప్రభుత్వ భూమా లేకుంటే ప్రైవేట్ భూమి అంటే మొట్టమొదట తీసుకునేటటువంటి రికార్డు సేత్వార్. ఈ విధంగా మరి లెక్కలు ప్రభుత్వం మొదటి నుంచి రాస్తూనే ఉంది. రైతుల పేర్లు రాస్తుంది, ఎవరెవరు ఎంత రకం కట్టాలో రాస్తుంది, తర్వాత ఎవరి భూమి ఎవరికి వచ్చిందో కూడా లెక్కలు రాస్తూనే ఉంది. సర్వే నెంబర్ వారీగా ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఎంత పంట చేస్తున్నారు, ఆ పంట విస్తీర్ణంలో ఎంత పంట పండింది అనేది కూడా ప్రభుత్వం లెక్కలు తీయడం జరిగింది. కానీ మరి ఒక వ్యక్తికి మరి ఒక రైతుకు ఇది నాది అని చెప్పడం కోసం ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి, కానీ మరి రైతు దగ్గర ఎలాంటి హక్కు పత్రం లేకుండా ఉండేది.
ఏదైనా మనం బ్యాంకుకు వెళ్ళాలంటే మళ్ళీ తహసీల్ ఆఫీస్కు పోయి మరి అక్కడ ఉన్నటువంటి మరి పహనీ కానీ అక్కడ ఉండేటటువంటి రికార్డును తీసుకొని మనం లోన్కు వెళ్ళేటటువంటి వాళ్ళం. మన దగ్గర ఎలాంటి కాగితాలు ఉండకపోయేది. మరి ఈ విధంగా కాగితాలు ఉండకుంటే మరి నాకు కూడా ఈ భూమి ఉందని వేరే వారికి చూపించాలంటే మళ్ళీ పోయి మరి తహసీల్ ఆఫీసులు చూపించాల్సినటువంటి అవసరం వచ్చింది. మరి ఇవంతా కాదు, రైతులకు కూడా తన యొక్క భూమి ఇది నాది అని చెప్పి ఒక కాగితం ఉండాలా, ఒక పట్టా కాగితం ఉండాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసింది. ఆ చేసినటువంటి ఆలోచనలోని భాగంగానే పంతొమ్మిది వందల అన్న విషయం కానీ పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలనేటటువంటి ఆలోచనతో ప్రభుత్వం ప్రతి మండల స్థాయిలో మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి మీ మండలంలో జరుగుతున్నందుకు మరి మీరందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తదుపరి చట్టంలో ఏ రకం